రే జగన్మోహన్ రెడ్డి, అసలు నువ్వు మనిషివా పశువా? మనిషి లెక్క పుట్టినవా పశువు లెక్క పుట్టినవా? పశువులకైనా కనీసం కొంచెమైనా ఇంగితం అనేది ఒకటి ఉంటది, నీకు అది కూడా లేదు. ఇలాంటి దరిద్రులకి, నీచులకి, నికృష్టులకి ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు సీఎం ని చేసి కూర్చోబెట్టినారు కదా ఇన్ని రోజులు. అరే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న హిందువులారా, సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికైనా మీరు. ఎట్లాంటి వాళ్ళని, ఎట్లాంటి దరిద్రుల్ని, ముష్టి వెధవల్ని తీసుకొని వచ్చి సీఎం ని చేసి కూర్చోబెట్టారో అర్థం చేసుకోండి. ఎంత పవిత్రమైన ప్రదేశం తిరుమల, అలాంటి స్థలాన్ని కూడా భ్రష్టు పట్టించడానికి ఈరోజు YSRCPకి ఇంకా ఎవరైనా కూడా, ఏ హిందూ అయినా కూడా కొంచెమైనా చీము నెత్తురుంటే మీ ఒంట్లో, ఏ హిందూ కూడా ఇప్పటి నుండి YSRCPకి, ఒక్కడు YSRCP కండు వేసుకొని గల్లీలోకి వచ్చిండంటే చెప్పు తీసుకొని పొలిమేర అవతల వరకు తరిమి తరిమి కొట్టండి వాడిని. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు రాకుండా చేయండి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న హిందువులకి దమ్ము, ధైర్యం, చీము నెత్తురు కొంచెమైనా ఉంటే, అరే వాడి పుట్టుకంటే చక్కగా లేదురా, మీ బతుకులకి ఏమైందిరా దరిద్రులారా? దరిద్రుడు మన సంస్కృతి సంప్రదాయాల్ని మట్టిలో కలిపేస్తుంది. PawanKalyan గారు చెప్పినట్టు ఇది ఒక్క తిరుపతికి సంబంధించిన ఇష్యూ మాత్రమే కాదు, మన దేశ వ్యాప్తంగా కూడా ఎన్నో గుళ్ళని గవర్నమెంట్ కంట్రోల్లోకి తీసుకొని వచ్చి అటు హైందవ ధర్మాన్ని సపోర్ట్ చేసే నాయకులు లేని రాజకీయ పార్టీలు ఎప్పుడైతే అధికారంలో ఉన్నాయో ఈ సనాతన ధర్మం, హైందవ సంస్కృతి మొత్తం మట్టిలో కల్పిస్తూనే ఉన్నారు. PawanKalyan గారు చెప్పినట్టు నేను 100కి 100% PawanKalyan గారు చెప్పిన మాటలకి నేను ఆయనకి సపోర్ట్ చేస్తున్నాను. మనకి.